అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పుదీనా ఆకులో ఈ పప్పు వేసి పచ్చడి తయారు చేయండి, సూపర్గా ఉంటుంది. తయారీ విధానం: ముందుగా పుదీనా ఆకులను క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉండేదైతే పచ్చడి అనేది రుచిగా వస్తుంది. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి మూకుల్లో ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు మినప్పప్పు వేసుకోవాలండి. మినప్పప్పు వేసుకున్న తరువాత లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పప్పు వేయించుకోవడంలోనే పచ్చడి అనేది రుచిగా వస్తుందండి. 70% పప్పు వేగిన తరువాత ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర చక్కగా కలిపి వేయించుకొని తరువాత ఇందులో కారానికి తగినంత పచ్చిమిర్చి క్లీన్ చేసి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తరువాత చక్కగా కలుపుకుంటూ వేయించుకున్న తరువాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి పచ్చడి తయారు చేస్తే చాలా రుచిగా వస్తుంది. అన్నీ చక్కగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం పప్పు తీసుకున్న తర్వాత అదే మూకుల్లో అర స్పూను ఆయిల్ వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకులు ఉన్నాయి కదండి, ఆ పుదీనా ఆకులు మొత్తం వేసుకొని పావు స్పూను పసుపు వేసుకోవాలి. పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా మగ్గించుకోవాలండి. కాస్త వాటర్ వస్తుంది, ఆ వాటర్లోనే మగ్గించుకుంటే సరిపోతుంది. 4-5 నిమిషాలకి మనకు ఇలా మగ్గుతుంది పుదీనా అనేది. దీనిని కూడా పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా విడివిడిగా వేయించుకోవడం వలన పచ్చడి అనేది రుచిగా వస్తుందండి. మళ్ళీ అదే మూకుల్లో 2 టమోటాలు క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. 2-3 నిమిషాలు అయిన తర్వాత మనకి టమోటా ముక్క అనేది మెత్తబడుతుంది. ఒక్కసారి కలిపి స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాతనే మనము మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ జార్లో మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉంది కదండి, అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి మిక్సీకి వేసుకున్న తర్వాత ఇందులోనే పుదీనా టమోటా కూడా మిశ్రమాన్ని వేసుకోవాలి. వాటర్ అవసరం అనుకుంటే కాస్త వేసుకుంటే సరిపోతుందండి.
ఈ పచ్చడికి మనము మినపప్పు ఉపయోగించడం వలన పచ్చడి అనేది చాలా రుచిగా వస్తుందండి. పచ్చడి అనేది కొంచెం పలుకుగా వేసుకుంటే రోట్లో దంచినట్లు వస్తుందండి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి అలాగనే ఉపయోగించుకోవచ్చు, లేదంటే పోపును కూడా పెట్టుకోవచ్చు. నాకు ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి నేను పోపు పెట్టుకుంటున్నానండి. పోపు కోసము ఒక మూకుడులో ఒక్క స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత తుంచిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి అవి కూడా వేగిన తరువాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పుదీనా పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో వేసి కాస్త వేడైతే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేస్తే మరీ ఎక్కువ వేయించామనుకోండి పచ్చడి అనేది రుచి మారిపోతుంది, గట్టిగా అయిపోతుంది. అందువలన ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి అన్నంలోకి, అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి రుచి చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.